హాయ్ అందరికీ, ఈరోజు నేను మీ ముందుకు ఒక చిన్న స్టోరీతో వచ్చాను. స్టోరీ ఏంటంటే, ఒక జడ్జి రిటైర్డ్ అవుతాడనమాట. రిటైర్డ్ అయ్యి వాళ్ళ వైఫ్ తోటి ఒక కేసు గురించి షేర్ చేసుకుందాం అనేసి వాళ్ళ వైఫ్ని పిలిచి, లక్ష్మి, నేను జడ్జిగా లాస్ట్ కేసు గురించి నేను నీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనేసి వాళ్ళ వైఫ్ తోటి అంటే, వాళ్ళ వైఫ్ లాస్ట్ కేసు గురించా అనేసి చాలా యాంగ్జైటీగా అడుగుతుంది అనమాట. అయితే చెప్పండి అని అంటే, ఒక తండ్రి తన కొడుకు పైన కేసు పెట్టిండు, నెల నెల డబ్బులు ఇవ్వడం లేదనేసి చెప్తాడనమాట. అయితే మీరేం చేశారు అని అడిగితే, నేను ఆ కొడుకుని పిలిచి, ఏందయ్యా మీ ఫాదర్కి ఎందుకు డబ్బులు ఇవ్వడం లేదనేసి క్వశ్చన్ చేశాను. నెక్స్ట్ ఆ కొడుకు అంటాడు, మా ఫాదరు గవర్నమెంట్ ఎంప్లాయీ, రిటైర్డ్ అయ్యాడు, ఎవ్రీ మంత్ పెన్షన్ వస్తుంది, ఆయన కేసు ఎందుకు పెడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు సార్ అనేసి చెప్పిండు. అయితే నేను వెంటనే వాళ్ళ ఫాదర్ని పిలిచిన, అవును సార్, నాకు డబ్బుకు ఎలాంటి లోటు లేదు, కానీ నా కొడుకు ప్రతి నెల నా దగ్గరికి స్వయంగా వచ్చేసి జస్ట్ ఒక 100 రూపీస్ ఎవ్రీ మంత్ నాకు ఇచ్చి వెళ్ళే తీర్పు ఇవ్వండి అనేసి ఆ ఫాదర్ కోరుకున్నాడు. నేను అదే విధంగా తీర్పు అలాగే ఇచ్చేసాను అనేసి వాళ్ళ వైఫ్తో చెప్తే, అవునా 100 రూపాయలు ఎందుకు అనేసి వాళ్ళ వైఫ్ అడుగుతారు. ఏం లేదు లక్ష్మి, మొన్న కలిశాను నేను ఆ వ్యక్తిని, కలిసి ఎందుకయ్యా 100 రూపాయలు కావాలనేసి డబ్బులు కావాలనేసి అడిగావు, ఎందుకు అలా తీర్పు అడిగావని నేను అడిగినప్పుడు వాళ్ళ ఫాదర్ చాలా బాధగా చెప్పాడు, మాకున్నది ఒక్కడే కొడుకు సార్, మీరిచ్చే తీర్పుతో నెలకొక్కసారైనా మాతో గడుపుతాడని చిన్న ఆశ, వాళ్ళ అమ్మకి వాడంటే ప్రాణం సార్ అనేసి ఏడ్చుకుంటూ చెప్తాడనమాట. అనేసి ఏడ్చుకుంటూ చెప్పిండు అనేసి వాళ్ళ వైఫ్కి చెప్తే, వాళ్ళ వైఫ్ కూడా చాలా ఎమోషనల్ అయిపోయి, అవునండి మనకు కూడా కొడుకులు ఉన్నారు, మనం రిటైర్డ్ అయ్యామనేసి వాళ్ళు మనల్ని కూడా వదిలేసి వెళ్ళిపోయారు అనేసి వాళ్ళ వైఫ్ కూడా చాలా బాధపడుతుంది. ఇది స్టోరీ. దీని మోరల్ ఏంటో మీరే నాకు చెప్పండి.